తెలుగు మిత్రులకు స్వాగతం. ఎలాంటి మిస్టేక్స్ని మనం అవాయిడ్ చేయగలిగినట్లయితే తప్పకుండా ఇన్వెస్ట్మెంట్లోనూ అలాగే ట్రేడింగ్లోనూ మంచి సక్సెస్ఫుల్గా రాణించడానికి అవకాశాలు ఉంటాయన్నది ఈ వీడియోలో మనం డీటెయిల్డ్గా డిస్కస్ చేసుకుందాం. ప్రతి ఒక్క సక్సెస్ఫుల్ ట్రేడర్ కూడా తప్పకుండా కొన్ని మిస్టేక్స్ అయితే ఖచ్చితంగా చేసే ఉంటారు. ఈవెన్ ఇనిషియల్ డేస్లో నేను కూడా మిస్టేక్స్ అయితే చాలా వరకు చేశాను. సో ఇలాంటి మిస్టేక్స్ నుంచి నేర్చుకుని సక్సెస్ఫుల్గా రాణించేటువంటి వాళ్ళు ఒక గ్రూప్ అయితే, అలాగే కొంతమంది కంటిన్యూస్గా మిస్టేక్స్ మీద మిస్టేక్స్ చేస్తూ ఉన్నటువంటి క్యాపిటల్ను లాస్ అయినటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అలాగే మనం ఈ వీడియోలో డీటెయిల్డ్గా పాయింట్ బై పాయింట్ ఎక్కడెక్కడ ఇన్వెస్టర్స్ కానీ ట్రేడర్స్ కానీ మిస్టేక్ చేస్తారు, ఎలాంటి మిస్టేక్స్ను మనం కంప్లీట్గా అవాయిడ్ చేసుకున్నట్లయితే, ఎలాంటి మిస్టేక్స్ని మనం కంట్రోల్ చేసుకున్నట్లయితే మనం సక్సెస్ఫుల్గా ఎదగడానికి ఎక్కువ అవకాశం ఉంటుందన్నది కూడా ఈ వీడియోలో మనం డీటెయిల్డ్గా డిస్కస్ చేసుకుందాం. ఇక్కడ ఫైనాన్షియల్ వైజ్ చూసినట్లయితే ఏదైతే అమౌంట్ తీసుకొచ్చి మనం పెడుతుంటామో, ఇన్వెస్ట్ చేస్తుంటామో దాన్ని మనం గమనించినట్లయితే లోన్స్ అమౌంట్, లోన్ తీసుకొని దాని ద్వారా ఎప్పుడు కూడా మనం స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయకూడదు. స్టాక్ మార్కెట్ చాలా వరకు కూడా హై వాలటిలిటీ ఉన్నటువంటి మార్కెట్. కొన్ని కొన్ని సందర్భాల్లో లాసెస్ అనేటివి చాలా ఎక్కువగా వస్తుంటాయి, కొన్ని సందర్భాల్లో మాత్రమే మనకు ప్రాఫిట్స్ కూడా వస్తుంటాయి. సో లాసెస్ వచ్చినప్పుడు వాటికి అనుగుణంగా మన ప్లాన్ను చేంజ్ చేస్తూ తప్పకుండా మనం ఫర్దర్ ఇన్వెస్ట్మెంట్ తీసుకుని వెళ్ళాలి. ఇన్ కేస్ మనం తీసుకోకుండా అక్కడ ఎగ్జిట్ అయినట్లయితే లాస్ను బుక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా మనం బారో చేసినటువంటి అమౌంట్తో, అలాగే ఎమర్జెన్సీ ఫండ్స్, మన ఫ్యామిలీ కోసం ఎమర్జెన్సీ కోసం కొంత అమౌంట్ దాచుకుని ఉంటాం, ఆ అమౌంట్ తీసుకొచ్చి కూడా స్టాక్ మార్కెట్లో ఎప్పుడు కూడా పెట్టకూడదు. అలాగే చాలామంది రిటైర్డ్ అయిన తర్వాత వాళ్ళ అమౌంట్ తీసుకొచ్చి కూడా స్టాక్ మార్కెట్లో పెడుతుంటారు. సో వాళ్ళకి ఏదైనా సరే అడిషనల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉంటే అప్పుడు మాత్రమే పెట్టొచ్చు. ఇన్ కేస్ అలాంటిది లేదు, ఆ ఫండ్ మీదనే వాళ్ళ జీవనం అనేది ఆధారపడి ఉందంటే తప్పకుండా అలాంటి వాటిని అవాయిడ్ చేయండి. చాలా సందర్భాలలో కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ వచ్చినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ మనం కోవిడ్ ఇన్సిడెంట్ చూసాం. కోవిడ్ ఇన్సిడెంట్ వచ్చినప్పుడు ఎలాంటి కంపెనీలు అయినప్పటికీ కూడా అవి ఖచ్చితంగా చాలా వరకు కరెక్షన్ తీసుకునేదానికి అవకాశం ఉంటుంది. అయితే ఫ్యూచర్ని మనం తప్పకుండా ప్రిడిక్ట్ చేయలేం కాబట్టి ఎలాంటి అవకాశాలు ఉంటాయి, ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదురవుతాయి, ఎలాంటి ఆటుపోట్లు ఎదురవుతాయి అనేది మనం చూడలేం. కాబట్టి తప్పకుండా మనం ఇలాంటి వాటిని అవాయిడ్ చేసుకోవాలి. అలాగే ఫైనాన్షియల్గా చాలా వీక్గా ఉన్నటువంటి వాళ్ళ ఫ్యామిలీస్ కావచ్చు, లేకుంటే వాళ్ళు కంప్లీట్గా వచ్చేసి డిపెండెంట్స్ మీద ఉంటారు, లేకుంటే వచ్చేటువంటి అమౌంట్ తప్పకుండా వాళ్ళ ఫ్యామిలీకి చాలా అవసరం అనేది ఉంటుంది. సో దాంట్లో నుంచి ఏదో కొంత అమౌంట్ తీసేసి ఎస్ఐపి ద్వారా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, కానీ డైరెక్ట్ ఫండింగ్ కానీ ట్రేడింగ్ కానీ చేయడం అనేది అంత శ్రేయస్కరం అయితే కాదు. అలాగే హ్యాండ్ లోన్ తీసుకోవడం, సో బదులు తీసుకోవడం, 1 మంత్ ఇస్తానని చెప్పేసి, లేకుంటే ఒక 2 మంత్స్కి ఇస్తానని చెప్పేసి బదులు తీసుకుని ఈ విధంగా ఇన్వెస్ట్ చేయడం. అలాగే వేరే వాళ్ళ అమౌంట్ తీసుకొచ్చి స్టాక్ మార్కెట్లో వాళ్ళకి ఒక 2 రూపీస్ ఇంట్రెస్ట్ తీసుకొచ్చి మీకు 3 రూపీస్ ఇస్తాను, లేకుంటే ఎంతో కొంత ఇంట్రెస్ట్ ఇస్తానని చెప్పేసి ఇన్వెస్ట్ చేయడం. మనం ఏదైతే అమౌంట్ను ఇన్వెస్ట్ చేస్తుంటామో తప్పకుండా ఒక 2 to 5 years వరకు కూడా మనం హోల్డ్ చేసుకున్నటువంటి కెపాసిటీ ఉన్నప్పుడు మాత్రమే మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలి. సో షార్ట్ టర్మ్లో మనకు 1 మంత్లోనో 2 మంత్స్లోనో ప్రాఫిట్స్ వస్తాయనేటువంటి ప్రిడిక్షన్తో మనం ఎప్పుడు కూడా మార్కెట్లో దిక్కకూడదు, మార్కెట్లో ఇన్వెస్ట్ చేయకూడదు. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాల్లో బుల్ మార్కెట్ ఉన్నట్టే ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో కరెక్షన్ తీసుకున్నప్పుడు అది తిరిగి రికవర్ అయ్యి ఆ స్టేజ్కి రావడానికి, మనం ఇన్వెస్ట్ చేసినటువంటి స్టేజ్కి రావడానికి కొన్ని ఇయర్స్ కూడా పట్టేటువంటి సిచ్యువేషన్లు చాలా వరకు ఉన్నాయి. కాబట్టి ఎప్పుడు కూడా మనము చాలా వరకు వెయిట్ చేసేదానికి రెడీగా ఉండాలి. అలాగే లాసెస్లోకి వెళ్ళినప్పుడు కూడా ఎలాంటి ప్లాన్తో, ఎలాంటి స్ట్రాటజీతో మనం వెళ్ళాలన్నది కూడా ఫర్దర్ వీడియోస్లో కూడా మనం చెప్పుకుందాం. ఈ వీడియోలో గొప్ప గొప్ప ఇన్వెస్టర్లు చెప్పినటువంటి కొన్ని సూత్రాలను కూడా మనం డిస్కస్ చేస్తూ వెళ్దాం. వారెన్ బఫెట్ గారు ఏమని చెప్తారంటే, ఎప్పుడు కూడా లాస్ కావద్దు, డబ్బును ఎప్పుడు కూడా లాస్ కావద్దు, రూల్ నెంబర్ 1. అలాగే రూల్ నెంబర్ 2, రూల్ నెంబర్ 1 మర్చిపోవద్దు అని చెప్తారు. అయితే ఇది చాలా వరకు సాధ్యం కానటువంటిది. కొన్ని కొన్ని సందర్భాల్లో మార్కెట్లో లాస్ అనేటివి అవుతుంటాయి. సో వాటిని ఖచ్చితంగా మనం హ్యాండిల్ చేస్తూనే ఫర్దర్ వెళ్ళాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. చిన్న చిన్న లాసెస్ను మనం ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయాలి. ఎప్పుడైతే మనం లాసెస్ను యాక్సెప్ట్ చేయకుండా వాటిని అదే విధంగా కంటిన్యూ చేస్తామో ఎక్కువ లాసెస్గా కూడా డ్రాగ్ చేసేదానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్ అన్నది ఒక అట్రాక్షన్ లాంటిది. ఎప్పుడైతే మనం తక్కువ అమౌంట్తో ట్రేడ్ చేస్తుంటామో, తక్కువ అమౌంట్తో ఇనిషియల్గా స్టార్ట్ చేస్తామో, మనకు ఎక్కువ అమౌంట్ రిటర్న్ వచ్చినట్లుగా 10%, 15% కూడా రిటర్న్ వచ్చినట్లుగా మనకు అనిపిస్తుంది. సో వెంటనే మనం ఎప్పుడైతే ఎక్కువ అమౌంట్ను ఇన్వెస్ట్ చేస్తామో, ల్యాక్స్లో తీసుకొచ్చేసి ఇన్వెస్ట్ చేస్తామో, తప్పకుండా మనము లాసెస్ను ఫేస్ చేసేదానికి ఎక్కువ స్కోప్ అయితే ఉంటుంది. సో చాలామంది మెంబర్స్ ఎవరైతే ఈ వీడియోని చూస్తుంటారో ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి సినారియోస్ని ఫేస్ చేసింటారు. అలాగే మార్కెట్ ఎప్పుడు కూడా మనకు అగెనెస్ట్ డైరెక్షన్లో కూడా వెళ్ళినటువంటి సినారియోస్ కూడా మనం ఫేస్ చేస్తుంటాం. సో ఎందుకు మనకు ఈ విధంగా జరుగుతుందంటే, మార్కెట్లో మనకు ఎక్స్పీరియన్స్ లేకపోవడము, లేకుంటే ఫండమెంటల్ కావచ్చు, టెక్నికల్ కావచ్చు, ఐడియా లేకపోవడము, బుల్ మార్కెట్ లేకుంటే బేర్ మార్కెట్, అలాగే మార్కెట్లో ఏ విధమైనటువంటి ట్రెండ్ నడుస్తుంది, ఏ విధమైనటువంటి స్టాక్స్ మూమెంట్ అనేది ఏ విధంగా ఉంది, వీటిని మనం అర్థం చేసుకోలేకపోవడం వల్ల మనకు ఈ విధంగా కూడా జరుగుతుంటుంది. సో ఇలాంటి వాటిని మనం అవాయిడ్ చేయడానికి తప్పకుండా మనం వచ్చేసి ఏదైతే ముందుగా మనం మాట్లాడుకున్నామో, ఎలాంటి ఫండ్స్ని మాత్రం మనం తీసుకొచ్చి పెట్టాలి అన్నది మాట్లాడుకున్నామో, వాటిని మాత్రమే మనం ఇక్కడ ఇన్వెస్ట్ చేయడానికి ట్రై చేయాలి. ఈ అకౌంట్ హ్యాండ్లింగ్ అలాగే ఈ టిప్స్ ఏదైతే ప్రొవైడ్ చేస్తున్నారో వీటన్నింటిని కూడా మనం నమ్మాల్సినటువంటి అవసరం అయితే లేదు. అలాగే ఎప్పుడైతే మనం నేర్చుకుని అలాగే పేపర్ ట్రేడింగ్ ప్రాక్టీస్ చేసి దాంతో ఇన్వెస్ట్ చేసినట్లయితే తప్పకుండా మనకు సక్సెస్ అనేది ఉంటుంది. ఎవరైతే కొత్తగా ఇన్వెస్ట్ చేస్తుంటారో ఇలాంటి వాళ్ళందరికీ కూడా మనకు చాలా ప్లాట్ఫామ్స్ అయితే యాప్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో మనం పేపర్ ట్రేడింగ్ చేయడానికి సో కొంచెం టైం తీసుకున్నప్పటికి కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. అయితే మనం ఇన్వెస్ట్ చేసినటువంటి అమౌంట్ లాస్ అయినప్పుడు, మన క్యాపిటల్ మనం లాస్ అయినప్పుడు తిరిగి రికవర్ చేసుకోవడానికి చాలా టైం అయితే పడుతుంది. కాబట్టి కనీసం ఒక 6 months అయినా సరే మీరు ప్రాక్టీస్ చేసి ఇన్వెస్ట్ చేసినట్లయితే మీకు మంచి రిజల్ట్ ఉండేదానికి కూడా అవకాశం అయితే ఉంటుంది.
ఎప్పుడైతే ట్రేడింగ్లో లాసెస్ను ఫేస్ చేస్తామో అలాంటి సందర్భాల్లో మేబీ ప్రతి ఒక్కరు కూడా కొన్ని కొన్ని మిస్టేక్స్ చేసి లాసెస్ను ఫేస్ చేస్తారు.
అయితే అలాంటి సందర్భాల్లో ఎమోషనల్గా ఇంపాక్ట్ కాకుండా
ట్రేడింగ్ను స్టాప్ చేసి ఒక ఫ్యూ డేస్, ఒక 4 డేస్ కావచ్చు, 5 డేస్ కావచ్చు, ట్రేడింగ్ను స్టాప్ చేసి మార్కెట్ను జస్ట్ అబ్జర్వ్ చేయడం మొదలు పెట్టాలి. ఇన్ కేస్ మీరు లాస్ అయినటువంటి రోజును కూడా మీరు తిరిగి ట్రేడ్ చేసినా లేకుంటే నెక్స్ట్ డే కూడా తీసుకున్నప్పుడు కూడా మీరు ఎక్కువగా రాంగ్ డెసిషన్ తీసుకునేదానికి అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. చాలా వరకు ఈ ఏదైతే మనం లాసెస్ను బుక్ చేసి ఉంటామో ఆ లాసెస్ను బుక్ చేసినటువంటిది మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేదానికి కూడా ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఒక 3 to 4 days ఖచ్చితంగా మీరు ట్రేడింగ్ను స్టాప్ చేసి మళ్ళీ మార్కెట్ను అనలైజ్ చేసి ఎంటర్ అయినట్లయితే తప్పకుండా మనకు మంచి రిజల్ట్స్ అయితే వచ్చేదానికి అవకాశం ఉంటుంది. చాలా సందర్భాల్లో ఇవి ఎక్కువగా రిపీట్ అవుతుంటాయి. ఇన్ కేస్ మీకు కూడా రిపీట్ అయింటే తప్పకుండా మీరు కామెంట్ చేయండి. ఈ మధ్య కాలంలో మనకి చాలా వరకు స్క్రీన్ షాట్స్ అయితే వస్తున్నాయి, సోషల్ మీడియాలో కావచ్చు, లేకుంటే ట్విట్టర్ అకౌంట్స్లో కావచ్చు, ఈవెన్ మనకు వాట్సాప్ గ్రూప్స్లో కూడా చాలామంది అయితే ఇలాంటి మెసేజ్ అయితే పాస్ చేస్తుంటారు, ఇంత ఇంత అమౌంట్ మేము గెయిన్ చేసాము అని చెప్పేసి. సో వీటిని చూసి మనం కూడా ఎక్కువ అమౌంట్ను గెయిన్ చేయొచ్చు అన్నటువంటి ఉద్దేశంతో ఎప్పుడు కూడా ట్రేడ్ చేయొద్దు. సో ఆ విధంగా చేసినట్లయితే తప్పకుండా మనము లాస్ అయ్యేదానికి అయితే స్కోప్ ఉంటుంది. సో ఇది ఒక పెద్ద స్కామ్ అన్నటువంటి ఉద్దేశంతోనే వెరిఫైడ్ PNL అని చెప్పేసి దీన్ని తీసుకురావడం జరిగింది. అయితే దాంట్లో కూడా మనకి చాలా వరకు లొసుగులు అయితే ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి స్క్రీన్ షాట్స్ని ఒకరు ట్రేడ్ చేసి సంపాదించినటువంటి ప్రాఫిట్ని మీరు ఇన్స్పిరేషన్ కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఖచ్చితంగా మీరు ఏదైనా సరే నేర్చుకొని దాన్ని ప్రాక్టీస్ చేసి ఆ తర్వాత మాత్రమే మీరు ఎర్న్ చేయొచ్చు. సో మీరు పెట్టేటువంటి స్టాక్ మార్కెట్లో పెట్టేటువంటి అమౌంట్కి, ఇన్వెస్ట్మెంట్కి మీరే బాధ్యులు కాబట్టి ఖచ్చితంగా మీరు నేర్చుకొని ఇన్ కేస్ ఏదైనా సరే ఒక స్ట్రాటజీ నేర్చుకున్నారు, లేకుంటే ఇంకోటి ఏదైనా సరే నేర్చుకున్నారు, ఖచ్చితంగా మీరు దాన్ని ప్రాక్టీస్ చేసి ఆ తర్వాత మాత్రమే పేపర్ ట్రేడింగ్ చేసి ఆ తర్వాత మాత్రమే మీరు ట్రేడ్ చేసినట్లయితే మీకు మంచి కెరీర్ కూడా ఉండేదానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇన్ కేస్ ఫర్దర్ మీరు ఫెయిల్ అయినప్పటికీ కూడా కొంతవరకు మీరు పేపర్ ట్రేడ్ చేసి ఉంటారు కాబట్టి, అలాగే ఫర్దర్ మీకు ఏదైనా సరే ఇష్యూ వచ్చినప్పుడు కూడా దాని నుంచి కూడా మీరు నేర్చుకునే దానికి కూడా అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే మీరు ఎమోషనల్గా అప్సెట్ అవుతారో, లేకుంటే హెల్త్ వైజ్ ఎప్పుడైతే మీకు వచ్చేసి ఇష్యూ అనేది ఉంటుందో ఖచ్చితంగా మీరు ట్రేడింగ్ను స్టాప్ చేయండి. ఎందుకంటే ఈ ట్రేడింగ్ అనేది మెంటల్గాను ఫిజికల్గాను చాలా వరకు ఇంపాక్ట్ అయితే చూపిస్తుంది. సో తప్పకుండా మనం ఇలాంటి సందర్భాల్లో ట్రేడింగ్ని స్టాప్ చేయాలి. కావాలనుకుంటే ఇన్ కేస్ మీకు వచ్చేసి చాలా ఎక్కువ ఇష్యూ ఉన్నప్పుడు, లేకుంటే ఎక్కువగా దాని మీద వ్యసనంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ట్రేడ్ చేయాలి అని అనిపిస్తున్నప్పుడు, దాన్ని కంట్రోల్ చేయలేనటువంటి అప్పుడు డిమాట్ అండ్ ట్రేడింగ్ అకౌంట్ను మీరు క్లోజ్ చేసుకున్నా కూడా తప్పైతే లేదు. సో వాటిని క్లోజ్ చేసుకుని కొద్ది రోజులు కంప్లీట్గా మార్కెట్కు మీరు అవాయిడ్ చేసినట్లయితే మీ హెల్త్ కూడా తిరిగి రికవర్ అయ్యేదానికి కూడా స్కోప్ అనేది ఉంటుంది. చాలామంది మెంబర్స్లో అయితే ఇది గమనించడం జరిగింది. సో బీపీ ప్రాబ్లమ్స్ రావడం, హార్ట్ ప్రాబ్లమ్స్ రావడం ఇవన్నీ కూడా మనం చూస్తుంటాం. కాబట్టి ఎవరైతే మార్కెట్ను డైజెస్ట్ చేసుకోలేకుంటారో, లాసెస్ను డైజెస్ట్ చేసుకోలేకుంటారో, మార్కెట్ని కంట్రోల్ చేసుకోలేకుంటారో, సో అలాంటి వాళ్ళు తప్పకుండా మార్కెట్ను కూడా అవాయిడ్ చేయడం కూడా చాలా వరకు ఉత్తమం అని చెప్పేసి నేను చెప్తాను. స్టాక్ మార్కెట్లో మనం ఏదైతే అమౌంట్ని ఇన్వెస్ట్ చేస్తుంటామో ఆ అమౌంట్కి మనం ఎంత రిటర్న్ను తెచ్చుకోవాలనుకుంటున్నాం, ఎంత రిటర్న్ను మనం సంపాదించుకున్నట్లయితే మనం సాటిస్ఫై అవుతాము అని చెప్పేసి మీరు ఒక క్యాల్కులేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో ఈవెన్ ఒక 2% 3% రిటర్న్ ఎవ్రీ మంత్ జనరేట్ చేసుకున్నప్పటికి కూడా ఓవర్ ఎ పీరియడ్ ఆఫ్ టైంలో మంచి రిటర్న్ కూడా జనరేట్ అయ్యేదానికి అవకాశం, మంచి ఫండ్ కూడా మీరు తయారు చేసేదానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. ఈ విధంగా మీరు క్యాల్కులేట్ చేసుకొని మీరు ఏ స్ట్రాటజీతో ఫాలో అయినట్లయితే ఈ రిటర్న్ మీరు సంపాదించగలరు, ఎంత రిటర్న్ మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అని ఒక క్యాల్కులేషన్ అయితే మీరు చేసుకొని దానికి అనుగుణంగా మీరు ఏ స్ట్రాటజీని ప్లే చేయాలి, ఎలాంటి స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయాలి, దీన్ని కూడా మీరు ఫర్దర్ ఐడెంటిఫై చేసుకోవచ్చు. మీ ట్రేడింగ్ ప్లాన్ అనేది కంప్లీట్గా చేసుకోవచ్చు అనమాట. ఇన్ కేస్ ఈ విధమైనటువంటి ప్లాన్ మనం చేసుకోకపోయినట్లయితే తప్పకుండా మనకు వచ్చేసి ఒక కరెక్ట్ అయినటువంటి ప్లాన్ అనేది లేకుంటే తప్పకుండా మనం లాసెస్లో కూడా వెళ్ళేదానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ ఒక 10 lakhs రూపీస్ను ఇన్వెస్ట్ చేసినట్లయితే దీన్ని డబల్ చేయడానికి అంటే 20 lakhs చేయడానికి మనకు ఎన్ని ఇయర్స్ పడుతుంది అనేసి మనం ఒక చిన్న క్యాల్కులేషన్ తీసుకున్నట్లయితే మనం జస్ట్ ఒక 2%ను మనం రిటర్న్ తీసుకున్నప్పటికి కూడా, సో ఈవెన్ 2% రిటర్న్ అనేది మార్కెట్లో చాలా ఈజీగానే తీసుకోవచ్చు. అయితే మార్కెట్లో చాలామంది చాలా కాంప్లికేటెడ్ చేస్తుంటారు అనమాట. సో చాలా విధాలుగా ట్రేడ్ చేయడం వల్ల, చాలా స్ట్రాటజీస్ని యూజ్ చేయడం వల్ల, సో తెలియనటువంటి స్ట్రాటజీస్ని యూజ్ చేయడం వల్ల, తెలియనటువంటి స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల కూడా మనం ఎక్కువగా లాస్ అవుతుంటాం, మేజర్ మిస్టేక్. అయితే ఫర్ ఎగ్జాంపుల్ ఒక 2% అమౌంట్ని మనం గెయిన్ చేయాలనుకుంటాం ఎవ్రీ మంత్, అంటే 24% ఎవ్రీ ఇయర్ కూడా మనం గెయిన్ చేయాలి అని అనుకున్నాం. సో మనకి ఎవ్రీ మంత్ ఒక 20,000 రూపీస్ను గెయిన్ చేసినట్లయితే 10 lakhs రూపీస్కి 20,000 రూపీస్ గెయిన్ చేసినట్లయితే మనకు పర్ ఇయర్కు 2,40,000 వచ్చేదానికి అవకాశం అయితే ఉంటుంది. అంటే 24% మనం గెయిన్ చేసినట్లు అవుతుంది. అయితే జస్ట్ మనం 3 years 3 monthsలో 3 years 3 monthsలో మనం దీన్ని ఈ విధంగా 2% మనం గెయిన్ చేసుకోగలిగినట్లయితే తప్పకుండా మన అమౌంట్ వచ్చేసి డబుల్ అయ్యేదానికి అవకాశం ఉంది, 20 lakhs అయ్యేదానికి అవకాశం ఉంది. 3 years 3 monthsలో మన అమౌంట్ డబుల్ అయ్యేదానికి అవకాశం అయితే ఉంటుంది. సో రూల్ నెంబర్ 72ను ఒకసారి మనం గమనించినట్లయితే ఎంతైతే పర్సంటేజ్ను మనం ఇయర్లీ ఎర్న్ చేయాలి అనుకుంటామో దాన్ని 72తో మనం డివైడ్ చేసినట్లయితే మనకు ఎన్ని ఇయర్స్లో మన అమౌంట్ని డబల్ చేసుకుంటాం అనేది ఇక్కడ వస్తుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనము ఇక్కడ 24% అనేది తీసుకున్నాం. 24% మనం గెయిన్ చేయాలి, లేకుంటే 24%ని మనం తీసుకోవాలి ఎవ్రీ ఇయర్ అని చెప్పేసి అనుకున్నాం. సో 72 డివైడెడ్ బై 24 మనం గమనించినట్లయితే ఎగ్జాక్ట్గా మనకు 3 ఇయర్స్లో డబల్ అయ్యేదానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఇక్కడ కాంపౌండింగ్ అనేది అంత ఎగ్జాక్ట్గా నేను తీసుకోలేదు కాబట్టి ఇక్కడ 2 3 years 3 months అయితే చూపిస్తుంది. ఇక్కడ ఎగ్జాక్ట్ కాంపౌండింగ్ తీసుకున్నట్లయితే 3 ఇయర్స్లో మనం డబుల్ చేసుకోవచ్చు. అదే ఫర్ ఎగ్జాంపుల్ 18% వచ్చేసి అంటే 1.5 రూపీ ఎవ్రీ మంత్, అంటే 1.5% ఎవ్రీ మంత్ మనం గెయిన్ చేసుకోగలిగినట్లయితే ఎన్ని ఇయర్స్ మనకు పడుతుందని మనం గమనించినట్లయితే మనకి 4 ఇయర్స్ పట్టేదానికి అవకాశం ఉంది. అలాగే ఇన్ కేస్ వచ్చేసి నేను 36% గెయిన్ చేయగలను, 36% నేను గెయిన్ చేయగలను అనుకోండి, జస్ట్ 2 yearsలో మన అమౌంట్ని మనం డబల్ చేసుకోవచ్చు. సో ఈ విధమైనటువంటి క్యాల్కులేషన్ తీసుకుని ఖచ్చితంగా మనం ఒక రూల్ను, ఒక బేస్ను ఫాలో అయినట్లయితే మనం ఒక స్ట్రాటజీ వైజ్గా దేన్ని చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనం 2% ఎన్ని చేయాలనుకున్నాం. సో మనకి ఇప్పుడు వీక్లీ కాంట్రాక్ట్స్ లేవు కాబట్టి ఈవెన్ మంత్లీ కాంట్రాక్ట్స్లో మనం చాలా 3000 పాయింట్స్, 2500 పాయింట్స్ దూరంగా ఉన్నటువంటి ఆప్షన్స్ని మనం సెల్ చేసినప్పటికి కూడా ఈవెన్ 1%, 1.5% వరకు కూడా జస్ట్ వన్ డేలోనే మనం గెయిన్ చేసేదానికి కూడా ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. సో దానికి సంబంధించిన రిస్క్ కూడా మనకు ఉంటుంది. అయితే ఒక ప్రాపర్ స్ట్రాటజీని మనం ఫాలో కావాల్సి ఉంటుంది అనమాట. సో ఫాలో అయినట్లయితే ఖచ్చితంగా మనం తక్కువ తక్కువ రిటర్న్ అయినప్పటికీ కూడా కన్సిస్టెంట్గా మనం ఒక ప్రాపర్ వేలో, ప్రాపర్ ప్లాన్లో ఎగ్జిట్ అండ్ ఎంట్రీ క్రైటీరియాతో మనం ఎంటర్ అయినట్లయితే తప్పకుండా మనం ఎర్న్ చేయడానికైతే ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. ఇన్ కేస్ మనం తెలియకుండా ఏదైతే అది చేసినట్లయితే ఖచ్చితంగా మనము ఎక్కువగా లాస్ అయ్యేదానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉంటాయి. అయితే మనం ఏదైతే ఒక రూల్కి ఫిక్స్ అవుతామో ఆ రూల్ను ఖచ్చితంగా మనం కంప్లీట్గా అదే ఫాలో అవుతుండాలి. చాలా చాలా సందర్భాల్లో ఇన్ కేస్ మనం బయింగ్ చేస్తున్నాం, లేకుంటే ఎక్కువ క్వాంటిటీని బై చేస్తున్నాం, మనం ఎక్కువ గెయిన్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో మార్జిన్స్ని యూజ్ చేసి చాలామంది చేస్తుంటారు. సో ఒక్క మిస్టేక్ మనం చేసినటువంటి ఈవెన్ 5 years 10 yearsలో గెయిన్ చేసినటువంటి అమౌంట్ కూడా ఒక మిస్టేక్తో పూర్తిగా కొలాప్స్ అయ్యేదానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. సో దాన్ని ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోండి. సో తప్పకుండా మనం ఏదైతే రూల్ అనుకుంటామో ఆ రూల్ బేస్ మీదగానే ట్రేడ్ చేయడానికి మీరు ట్రై చేయండి. దాని వరకు మాత్రమే రిస్ట్రిక్ట్ కండి. ట్రేడింగ్ మరియు ఇన్వెస్టింగ్ అనేది ఒక ఆర్ట్ లాంటిది, అది ఒక కళ. సో ఒక పేషెన్స్గా ఉండడం కావచ్చు, లేకుంటే ఒక రెగ్యులర్గా అబ్జర్వ్ చేసుకోవడం కావచ్చు, ఎక్కువగా దాన్ని డెప్త్గా తీసుకోవడం, మైండ్కి వేసుకోవడం, ఇన్ కేస్ లాసెస్ వచ్చినా కూడా జస్ట్ లైట్గా తీసుకోవడం, ఇది జస్ట్ మనీ ఎర్న్ చేయడానికి మన లైఫ్లో ఒక పార్ట్ అని చెప్పేసి మనం తీసుకోవాలి. ఎప్పుడైతే మనం వచ్చేసి పర్సనల్గా తీసుకుంటామో ఖచ్చితంగా అది మన హెల్త్ను కావచ్చు, లేకుంటే ఫైనాన్షియల్ ప్లాన్ కూడా పూర్తిగా ఇంపాక్ట్ చేసేదానికి కూడా ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. సో ఎప్పుడైతే మనం నేర్చుకుంటామో ఏదైనా సరే స్ట్రాటజీస్ కావచ్చు, లేకుంటే ఫండమెంటల్ కావచ్చు, ఏ విధంగా స్టాక్స్ మనం ఐడెంటిఫై చేసుకోవాలి, ఎలాంటి క్వాలిటీ స్టాక్స్ మనం తీసుకోవాలన్నది నేర్చుకుంటామో అప్పుడు మాత్రమే మనకు కొంతవరకు మంచి రిటర్న్ కూడా వచ్చేదానికైతే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఎవరో డబ్బు సంపాదిస్తున్నారని చెప్పేసి మనం కూడా దానికి ఇన్స్పైర్ అయ్యేసి ఎవరో ఇన్వెస్ట్ చేస్తున్నారు, చాలా అమౌంట్ ఇన్వెస్ట్ చేసి చాలా గెయిన్ చేస్తున్నారని చెప్పేసి స్క్రీన్ షాట్స్ చూసో లేకుంటే వీడియోస్లో చూసో ఎప్పుడు కూడా ట్రాప్ కావద్దు. ఖచ్చితంగా చిన్న చిన్నగా స్ట్రాటజీస్ నేర్చుకోవడం, ఏ విధంగా మార్కెట్ అనేది రియాక్ట్ అవుతుంది, సో ఏ రోజు ఏ విధంగా రియాక్ట్ అవుతుంది, ఈవెన్ మనకు ఆప్షన్స్లో కూడా ఎలాంటి ప్రైస్ డికే అనేది ఉంది, ఎవ్రీ అవర్ కూడా డికే అవుతూ ఉంటుంది. సో ఏ విధంగా అవుతుంది, మండే ఏ విధంగా అవుతుంది, ఫ్రైడే ఏ విధంగా అవుతుంది, ఎక్స్పైరీ డేట్న ఏ విధంగా డికే అవుతుంది, సో ఎవ్రీ అవర్ ఏ విధంగా అవుతుంది, 3 o'clock తర్వాత ఏ విధంగా అవుతుంది, సో 3 o'clock ముందు 2 నుంచి 3 వరకు ఏ విధంగా ప్రైస్ డికే అవుతుంది, వీటన్నింటిని కూడా ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. సో అబ్జర్వ్ చేస్తే మాత్రమే మీకు ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ అయితే వచ్చేదానికి అయితే అవకాశం ఉంటుంది. ఫర్దర్ మీకు ఖచ్చితంగా ఎప్పుడైతే మీరు నేర్చుకుంటారో మార్కెట్లో మీరు ఈజీగా కొంత పర్సెంట్ అయితే గెయిన్ చేసేదానికైతే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ట్రేడింగ్లో ఇన్వెస్ట్మెంట్లో ఎక్స్పీరియన్స్ ఏ విధంగా వస్తుంది అన్నది మనం ఒకసారి చూసినట్లయితే మనం ఎప్పుడైతే కొన్ని స్ట్రాటజీస్ని కావచ్చు, లేకుంటే ఏమైనా సరే బుక్స్ చదివినప్పుడు వాటిలో ఉన్నటువంటిది మేబీ 100% కావచ్చు, ఈవెన్ 90-80% యాక్యురసీ కూడా ఉండకపోవచ్చు. మనం ఖచ్చితంగా దాన్ని పేపర్ ట్రేడింగ్ చేయాలి. మొదటగా మనం పేపర్ ట్రేడింగ్ చేయాలి. నెక్స్ట్ మనం పేపర్ ట్రేడింగ్ చేసిన తర్వాత ఒక 10,000 రూపీస్ని ఇన్వెస్ట్ చేసి డిమాట్ అండ్ ట్రేడింగ్ అకౌంట్ని ఓపెన్ చేసి ఒక 10,000 రూపీస్ని ఇన్వెస్ట్ చేసి దాంతో మనం ట్రేడ్ చేసినట్లయితే, కంప్లీట్గా 1 ఇయర్ ట్రేడ్ చేసినట్లయితే ఈ ఫండ్ను మనం మిస్ కాకుండా 1 ఇయర్ను ట్రేడ్ చేసి ఇన్ కేస్ ఈ 10,000తో ఎంత మనం గెయిన్ చేసామో అన్నది కూడా మనం ఒకసారి అబ్జర్వ్ చేసుకున్నట్లయితే అప్పుడు మాత్రమే మనకు మంచి ఎక్స్పీరియన్స్ కూడా వచ్చేదానికి అవకాశం అనేది ఉంటుంది. ఎక్కువ అమౌంట్ ఇన్వెస్ట్ చేసి ఎప్పుడైతే మనం ట్రేడ్ చేస్తామో ఖచ్చితంగా మనం లాసెస్ చేసేదానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఎమోషనల్ కూడా మనకు ఇన్బ్యాలెన్స్ ఉంటుంది, స్టెబిలిటీ ఉండదు. సో తప్పకుండా మనం లాసెస్ను ఫేస్ చేయడానికి ఎక్కువ స్కోప్ అయితే ఉంటుంది. ఎప్పుడైతే మనం చాలా తక్కువ అమౌంట్ ఇన్వెస్ట్ చేస్తామో, చాలా తక్కువ అమౌంట్తో ట్రేడ్ చేస్తామో మనం ఖచ్చితంగా అంత ఎమోషన్స్గా ఉండదు. ఇన్ కేస్ ఇది పోయినా కూడా పోనీలే అని చెప్పేసి మనం ట్రేడ్ చేస్తుంటాం. అది ఒక విధంగా మీకు ఎక్స్పీరియన్స్ అవుతుంది. అదేవిధంగా మీకు స్టాక్ మార్కెట్లో నేర్చుకునేటువంటి మంచి ఎక్స్పీరియన్స్ వచ్చేదానికి కూడా అవకాశం అయితే ఉంది. కాబట్టి తప్పకుండా చాలా తక్కువ అమౌంట్ ఇన్వెస్ట్ చేయండి. కన్సిస్టెంట్గా మినిమం ఒక 6 మంత్స్ నుంచి 1 ఇయర్ వరకు అదే అమౌంట్తో ట్రేడ్ చేయడానికి ట్రై చేయండి. ఒక 10,000 ఇన్వెస్ట్ చేసి ట్రేడ్ చేసినప్పుడు 2,000 వచ్చింది కదా అని చెప్పేసి ఒక 2 lakhs 3 lakhs తీసుకొచ్చి మాత్రం ఎప్పుడు కూడా ఇన్వెస్ట్ చేయొద్దు. సో ఆ విధంగా చేసినట్లయితే ఖచ్చితంగా మీరు ట్రాప్లోకి వెళ్ళేదానికి అయితే అవకాశం ఉంటుంది. ఎక్కువగా లాసెస్ను ఫేస్ చేసినటువంటి వాళ్ళు కూడా ఇలా చేసినటువంటి వాళ్ళే ఎక్కువగా లాసెస్ను ఫేస్ చేస్తారు. కాబట్టి ఇలాంటి మిస్టేక్స్ని తప్పకుండా మీరు అవాయిడ్ చేయండి. స్టాక్ మార్కెట్లో పేషెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈవెన్ వారెన్ బఫెట్ కూడా ఇదే చెప్తారు, పేషెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక స్టాక్లో ఇన్వెస్ట్ చేసినా లేకుంటే ఒక స్టాక్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్నా ఆ స్టాక్ని పూర్తిగా అబ్జర్వ్ చేయడానికి కావచ్చు, కావాల్సినంత టైం తీసుకుని మార్కెట్లో ఇన్వెస్ట్ చేసినట్లయితే అప్పుడు మాత్రమే మనకి మార్కెట్ నుంచి మంచి రిటర్న్స్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. మార్కెట్లో పేషెన్స్ అన్నది ఏ విధంగా యూజ్ అవుతుంది, ఏ విధమైనటువంటి ప్రాఫిట్స్ని మనకు తెచ్చిపెడుతుంది అనేది ఒకసారి మనం గమనించినట్లయితే ఇక్కడ ఏ అండ్ బి అనేటువంటి రెండు పీపుల్ను మనం తీసుకుందాం. ఎగ్జాంపుల్గా తీసుకున్నట్లయితే ఏ అనేటువంటి పర్సన్ ఒక 10,000 రూపీస్కి ఒక స్టాక్ని కొనాలనుకున్నాడు. సో ఆ స్టాక్ ప్రైస్ 500 రూపీస్ ఉన్నప్పుడు తను 10,000 రూపీస్ ఆ స్టాక్లో ఇన్వెస్ట్ చేశాడు. అంటే తనకి 20 స్టాక్స్ రావడం జరిగింది. అదే బి అనేటువంటి పర్సన్ ఇంకా కొంత టైం తీసుకుని ఒక 6 మంత్స్ తర్వాత 10,000 రూపీస్ని అదే స్టాక్లో ఇన్వెస్ట్ చేశాడు. సో ఇన్వెస్ట్ చేసినప్పుడు తనకు 300 రూపీస్కి ఆ స్టాక్ అన్నది దొరికింది. సో 300 రూపీస్కి వచ్చినప్పుడు తన క్వాంటిటీ గమనించినట్లయితే 33 స్టాక్స్ తనకు 10,000 రూపీస్కి వచ్చాయి. అదే ఏ పర్సన్కు 20 స్టాక్స్ వచ్చినట్లయితే 3 పర్సన్కు 33 స్టాక్స్ వచ్చాయి. అంటే 13 స్టాక్స్ కూడా తనకు ఎక్కువగా వచ్చాయి. అలాగే ఏ పర్సన్ నెక్స్ట్ 1 ఇయర్ వెయిట్ చేశాడు. ఆల్రెడీ 6 మంత్స్ వెయిట్ చేశాడు. 6 మంత్స్ ముందే స్టాక్ను బై చేశాడు. నెక్స్ట్ 1 ఇయర్ వెయిట్ చేసి దాన్ని సెల్ చేయడం జరిగింది. ఎక్కడ 520 రూపీస్కి సెల్ చేశాడు. సో ఇక్కడ ప్రాఫిట్ గమనించినట్లయితే 400 రూపీస్ మాత్రమే ప్రాఫిట్ వచ్చింది. సో ఇంత 1.5 ఇయర్ వెయిట్ చేసినప్పటికి కూడా తన ప్రాఫిట్ వచ్చేసి జస్ట్ 400 రూపీస్ వచ్చింది. తన యొక్క పర్సంటేజ్ చూసినట్లయితే జస్ట్ 2.5% మాత్రమే తను గెయిన్ చేయగలిగాడు. అలాగే బి పర్సన్ చూసినట్లయితే తను జస్ట్ 1 ఇయర్ వెయిట్ చేసినప్పటికీ తను ఆల్రెడీ 6 మంత్స్ లేట్గా కొన్నాడు, జస్ట్ 1 ఇయర్ మాత్రం వెయిట్ చేశాడు. సో 520 రూపీస్కి స్టాక్ ప్రైస్ అంటే సేమ్ ప్రైస్కి స్టాక్ వెళ్ళింది. సో ఇక్కడ సెల్ చేసినప్పుడు తనకు వచ్చినటువంటి ప్రాఫిట్ 7,260 రూపీస్ తన ప్రాఫిట్ అయితే వచ్చింది. సో ఇక్కడ మనకు పర్సంటేజ్ గమనించినట్లయితే 72.5%ని బి పర్సన్ గెయిన్ చేయగలిగాడు. ఎందుకంటే ఒక పేషెన్స్ అనేటువంటి ఒక రీజన్తో ఇక్కడ గెయిన్ చేయగలిగాడు. అలాగే ఎస్ఐపి చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఈ విధమైనటువంటి స్ట్రాటజీని అప్లై చేయొచ్చు. అంటే మంత్లీ మనం ఏదైతే 10,000 10,000 ఇన్వెస్ట్ చేస్తుంటామో, ఎప్పుడైతే మార్కెట్ హెవీగా కరెక్షన్ తీసుకుంటుందో అప్పుడు ఖచ్చితంగా మనం వచ్చేసి ఎక్కువ అమౌంట్ 3 టైమ్స్ కానీ 4 టైమ్స్ కానీ ఎక్కువగా, ఫర్ ఎగ్జాంపుల్ 10,000 ఇన్వెస్ట్ చేస్తున్నారు, మార్కెట్ హెవీగా కరెక్షన్ తీసుకున్నప్పుడు ఒక 30,000 40,000 ఒకేసారి మనం ఇన్వెస్ట్ చేయడం వలన కూడా మనకి మంచి గెయిన్ వచ్చేదానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. అయితే ఇంకా మనకు ఎంత మార్కెట్ డెప్త్ వరకు కూడా కరెక్షన్ అవుతుంది కూడా చెప్పలేం. కాబట్టి ఖచ్చితంగా మనకు వచ్చేసి ఎవ్రీ 20% 25% కరెక్షన్ తీసుకున్నప్పుడు మనం పెట్టేటువంటి ఇన్వెస్ట్మెంట్కి 3 to 4 times ఎక్కువ ఇన్వెస్ట్ చేసేదానికి ట్రై చేయండి. సో ఇన్ కేస్ 30% డ్రాప్ అయిన తర్వాత తిరిగి మార్కెట్ వచ్చేసి తిరిగి ఒక 10% 15% కరెక్షన్ తీసుకుంది, మళ్ళీ కూడా మనం కొంత అమౌంట్ను ఇన్వెస్ట్ చేయడానికి రెడీగా ఉండాలి. సో ఈ విధంగా మనం స్ట్రాటజికల్గా ప్లాన్ చేసుకున్నట్లయితే మార్కెట్లో మంచి రిటర్న్స్ అయితే వచ్చేదానికి అవకాశం ఉంటుంది. నా దగ్గర అమౌంట్ ఉంది, ఖచ్చితంగా ఏదో ఒక స్టాక్లో ఇన్వెస్ట్ చేయాలని చెప్పేసి చాలామంది కుతూహలంగా ఇన్వెస్ట్ చేస్తుంటారు. సో అలాంటి వాళ్ళు చాలా రోజుల పాటు వెయిట్ చేసినప్పుడు కూడా చాలా తక్కువ రిటర్న్స్ అయితే వచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో ఈవెన్ ఇనిషియల్ డేస్లో చాలా వరకు కూడా నేను ఇలాంటి మిస్టేక్స్ అయితే చేశాను. సో అలాగే పీ రేషియోని కూడా ఒకసారి గమనిస్తుండండి. ఎప్పుడైతే పీ రేషియో హెవీగా ఉంటుందో, పీ రేషియో హైగా ఉంటుందో ఖచ్చితంగా ఎఫ్ఐఎస్ వచ్చేసి సెల్లింగ్కి వెళ్తారు. సో ఎఫ్ఐఎస్ అలాగే ఎవరైతే డొమెస్టిక్గా ఉన్నటువంటి హెవీ ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా ఎక్కువగా సెల్ చేస్తుంటారు. కాబట్టి అలాంటి సందర్భాల్లో మనం ఎగ్జిట్ అయ్యేసి తిరిగి పీ రేషియో డౌన్ వచ్చినప్పుడు మనం తీసుకున్నట్లయితే స్టాక్స్ని తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మనం మంచి రిటర్న్ గెయిన్ చేసేదానికి అవకాశం ఉంటుంది. ఈ ఏదైతే ఈ డిఫరెన్స్ డేస్ ఉంటాయో, మనం ఎగ్జిట్ అయ్యాము, ఫర్ ఎగ్జాంపుల్ 1 ఇయర్ వరకు వెయిట్ చేసాము, ఆ 1 ఇయర్ వరకు కూడా మనకి మార్కెట్ వచ్చేసి డ్రాప్ కాలేదు, లేకుంటే నెక్స్ట్ 2 ఇయర్స్ వెయిట్ చేసాము, ఆ 2 ఇయర్స్లో ఏదైనా సరే ఎఫ్డీలో కావచ్చు, లేకుంటే బ్యాంకులో కావచ్చు, పోస్టల్లో కావచ్చు, ఈ విధంగా మనం డిపాజిట్ చేసుకున్నట్లయితే ఆ అమౌంట్ కూడా కొంత రిటర్న్ అనేది మనం గెయిన్ చేయగలం. అలాగే ఎప్పుడైతే మనకు ఆపర్చునిటీ అనేది వస్తుందో అప్పుడు మనం తిరిగి రీ ఎంటర్ కావడం వలన మనకు మంచి రిటర్న్స్ వచ్చేదానికి, తక్కువ కాలంలో మంచి రిటర్న్స్ వచ్చేదానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే ఇక్కడ పేషెన్స్ అనేది చాలా మేజర్ రోల్ను ప్లేస్ చేస్తుంది. సో నెక్స్ట్ F&O trading చూసినట్లయితే F&O trading అనేది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, F&O trading అన్నది రిటైల్ ఇన్వెస్టర్లకు డిజైన్ చేయబడినటువంటిది కాదు. ఎఫ్ఐఐఎస్కు, డిఐఎస్కు ఇలాంటి వాళ్లకు మాత్రమే డిజైన్ చేయబడినటువంటిదే F&O. So మనలాంటి చిన్న చిన్న రిటైల్ ఇన్వెస్టర్లకు ఇది డిజైన్ చేయబడినటువంటిది కాదు. స్టిల్ మనం దీంట్లో ట్రేడ్ చేయొచ్చు, కొన్ని స్ట్రాటజీస్ను బేస్ చేసుకొని కొన్ని స్ట్రాటజీస్ని తీసుకొని వీటిలో ట్రేడ్ చేయొచ్చు. అయితే రీసెంట్గా వచ్చినటువంటి కొన్ని రిపోర్ట్స్ను మీరు ఒకసారి గమనించినట్లయితే రిటైల్ ఇన్వెస్టర్స్ ఖచ్చితంగా F&O ట్రేడింగ్ని అవాయిడ్ చేయాలని చెప్పేసి ఎన్ఎస్సి చీఫ్ కూడా చెప్పారు. అలాగే రిటైల్ ఇన్వెస్టర్స్ ఎవరైతే F&Oలో ట్రేడ్ చేస్తుంటారో 95% మెంబర్స్ వచ్చేసి లాసెస్ను ఫేస్ చేస్తున్నారని Zerodha CEO కూడా నితిన్ కామత్ గారు కామెంట్ చేశారు. సెబీ వీటి యొక్క F&Oలో ఎవరైతే ట్రేడ్ చేస్తుంటారో వీళ్ళందరికీ కూడా వాటి యొక్క నార్మ్స్ కావచ్చు, టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇవన్నీ కూడా చాలా టైట్ చేసింది. సో ఇనిషియల్ డేస్లో మనం ఏదైతే మార్జిన్ అనేది వస్తుందో F&O trading చేయడానికి, సో అదంతా కూడా కట్ చేసింది. అలాగే కొన్ని కొన్ని టర్మ్స్ కూడా చేంజ్ చేసింది. వీక్లీ కాంట్రాక్ట్స్ కూడా తీసేయడం జరిగింది. సో ఎందుకంటే రిటైల్ ఇన్వెస్టర్స్ భారీగా లాస్ అవుతున్నారు. బాగా గమనించండి, రిటైల్ ఇన్వెస్టర్స్ చాలా ఎక్కువ మొత్తంలో లాస్ అవుతున్నారు. ఇదంతా కూడా FIIs, DIIs దండుకుంటున్నారు. సో తప్పకుండా మీరు ఈ F&O ట్రేడింగ్ని ఖచ్చితంగా స్టాప్ చేయండి. ఇన్ కేస్ మీరు చేయాలనుకుంటే ప్రాపర్ స్ట్రాటజీస్తో మీకు ఇన్ కేస్ లాస్ వస్తే ఒక 1000 రూపీస్ లాస్, సో తప్పకుండా మీకు ఒక విధమైనటువంటి గెయిన్ కానీ లాస్ కానీ ఉంటుంది. అయితే చాలా లిమిటెడ్గా ఉంటుంది. ఇన్ కేస్ మీరు అన్లిమిటెడ్గా లాసెస్కి గెయిన్స్కి ఫేస్ చేస్తారు. ఇన్ కేస్ వచ్చేసి ఎలాంటి ప్రాపర్ ప్లాన్ లేకుండా వెళ్ళినట్లయితే చాలా సందర్భాల్లో మనం బయర్స్ని చూస్తుంటాం, చాలామంది బై చేస్తుంటారు. ఏదో 10 టైమ్స్లో 1 or 2 times మాత్రం మీరు సక్సెస్ అవుతుంటారు. సో సక్సెస్ అయినప్పుడు కూడా చాలా తక్కువ మొత్తంలో మాత్రం సక్సెస్ అవుతుంటారు. లాసెస్ వచ్చినప్పుడు చాలా ఎక్కువ మొత్తంలో మీరు లాసెస్ను ఫేస్ చేస్తుంటారు. కాబట్టి తప్పకుండా మనం రిటైల్ ఇన్వెస్టర్లు అందరూ కూడా F&O trading కొంచెం వరకు తగ్గించుకోవాలి. అలాగే ఏదైనా సరే ఒక స్ట్రాటజీతోనే, అలాగే సెల్లింగ్ సైడ్ మాత్రమే ఎక్కువగా గెయిన్స్ వచ్చేదానికి అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఎవరైతే ఎక్కువ మొత్తంలో స్టాక్స్ కొని ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా వచ్చేసి కవర్డ్ కాల్స్ని ఖచ్చితంగా యూజ్ చేయండి. వాటిలో మంచి గెయిన్ అయితే అయ్యేదానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. దాంట్లో కూడా ఒక ప్లాన్తో అయితే వెళ్ళేసి దాంట్లో ట్రేడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఎవరైతే F&Oలో అడిక్ట్ అయి ఉంటారో అలాంటి వాళ్ళందరూ కూడా demat and trading accounts close చేసుకోండి. Better not to trade in F&O. So అది నేను క్లియర్గా చెప్పగలుగుతున్నాను. ఎందుకు ఇంత క్లియర్గా నేను చెప్తున్నాను F&O trading avoid చేయమని చెప్పేసి అంటే, F&Oలో ఇన్వెస్ట్ చేసేటువంటి చాలామంది పెద్ద పెద్ద ఇన్వెస్టర్స్, డొమెస్టిక్గా కావచ్చు లేకుంటే ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ కావచ్చు, కంప్లీట్గా మార్కెట్ని మ్యానిపులేట్ చేస్తున్నారు. సో చాలా సందర్భాల్లో మీరు గమనించినట్లయితే ఈ ఎక్స్పైరీ డేస్లో ఒక్కొక్క క్యాండిల్ 300 పాయింట్ 250 పాయింట్స్ రేంజ్లో ఓపెన్ అవుతున్నాయి. జస్ట్ విత్ ఇన్ వన్ మినిట్లో, 1 మినిట్ క్యాండిల్ మనం తీసుకున్నట్లయితే 1 మినిట్లో 350 పాయింట్స్ రేంజ్ బౌండ్ అవుతున్నాయి, లేకుంటే 350 పాయింట్స్ డౌన్ అవుతున్నాయి. సో ఈ విధంగా ఎందుకు జరుగుతుందంటే, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఎవరి దగ్గర అయితే ఎక్కువ అమౌంట్ ఉంటుందో వీళ్ళందరూ కలిసి మార్కెట్ని మ్యానిపులేట్ చేస్తున్నారు. మార్కెట్ని స్టేబుల్గా తీసుకొచ్చి ఎగ్జాక్ట్గా ఒక 1:30 2 o'clock తర్వాత అక్కడ నుంచి ఒక 200 250 పాయింట్స్ అప్కి తీసుకెళ్తుంటారు. అప్కి తీసుకెళ్ళేసి మార్కెట్ను అక్కడ హాల్ట్ చేసి తిరిగి 2:45 2:50 ఈ టైంలో అదే మార్కెట్ని ఒక 300 పాయింట్స్ 400 పాయింట్స్ డౌన్ చేస్తుంటారు. ఈ విధంగా మార్కెట్ను ఖచ్చితంగా మ్యానిపులేషన్ అనేది జరుగుతుంది. ఈవెన్ ఈ మార్కెట్ మ్యానిపులేషన్ అనేది సెబీ కూడా ఏం చేయలేదు, ఎందుకంటే వాళ్ళ దగ్గర అమౌంట్ ఉంది, వాళ్ళ దగ్గర వాల్యూమ్ ఉంది, వాళ్ళ దగ్గర స్టాక్స్ ఉన్నాయి. వాళ్ళు ఏ స్టాక్ను కావాలంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బ్యాంక్ నిఫ్టీని కంట్రోల్ చేయడానికి ఒక హెచ్డిఎఫ్సిని కంట్రోల్ చేయగలిగితే, హెచ్డిఎఫ్సి స్టాక్ని వాళ్ళు కంట్రోల్ చేయగలిగితే ఖచ్చితంగా బ్యాంక్ నిఫ్టీ మొత్తం ఇండెక్స్ అంతా కూడా కంట్రోల్ అయ్యేదానికి కూడా అవకాశం అయితే ఉంది. రిస్క్ ఫ్రీ చేసుకోవడము, లేకుంటే ఏదైనా ఒక స్ట్రాటజీని యూజ్ చేసి మనం ట్రేడ్ చేసినట్లయితే మనకు రిస్క్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అయితే లిమిటెడ్ రిస్క్ను హెడ్జ్ చేసి లిమిటెడ్ రిస్క్ తీసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ రేంజ్లో మనకు మార్కెట్ క్లోజ్ అయినట్లయితే మనకి ఇంత ప్రాఫిట్ వస్తుంది, ఈ రేంజ్లో క్లోజ్ కాకుండా రేంజ్ బౌండ్ అయినట్లయితే మనకి ఇంత లాస్ వస్తుంది. ఒక ఫిక్స్డ్తో మీరు వెళ్ళినట్లయితే ఒక బటర్ఫ్లై స్ట్రాటజీ కావచ్చు, ఏదైనా సరే ఒక స్ట్రాటజీని తీసుకుని మీరు ఆ స్ట్రాటజీకి అనుగుణంగా వెళ్ళినట్లయితే తప్పకుండా మనకు అంతో ఎంతో ప్రాఫిట్ అయితే వచ్చేదానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఎక్కువ ప్రాఫిట్ అయితే రావాలి, మనం హెడ్జ్ చేయకూడదు అని ఎవరైతే ఆలోచిస్తుంటారో వాళ్ళు చాలా సందర్భాల్లో లాసెస్ ఫేస్ చేస్తుంటారు. సో రిటైల్ ఇన్వెస్టర్స్ అందరూ కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఎఫ్ఎన్ఓలో ట్రేడ్ చేసేటప్పుడు చాలా సందర్భాల్లో ఎక్కువ మంది రిపోర్ట్స్లో కూడా మనం గమనిస్తున్నాం, ఎక్కువ మంది లాస్ అనేది అవుతుంది. ఎందుకు లాస్ అనేది కూడా నేను ఆల్రెడీ మీకు చెప్పడం జరిగింది. ఏ విధమైనటువంటి మ్యానిపులేషన్ అనేది అవుతుంది మార్కెట్లో అనేది కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. కాబట్టి ఖచ్చితంగా మీరు గమనించండి, ఈ మిస్టేక్స్ అన్నింటినీ కూడా అవాయిడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. తప్పకుండా మీరు ట్రేడింగ్లో సక్సెస్ అయ్యేదానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. విత్ ఎక్స్పీరియన్స్తో నాకున్నటువంటి అనుభవంతో ఇవన్నీ కూడా మీకు చెప్పడం జరిగింది. అన్లిమిటెడ్ లాస్ ఏ స్ట్రాటజీస్లో ఉంటుందో ఆ స్ట్రాటజీస్ని ఖచ్చితంగా మనం అవాయిడ్ చేసుకోవాలి. ఎంత ప్రాఫిట్ వచ్చినప్పటికీ, 100% ప్రాఫిట్ వచ్చినప్పటికీ మనం ఆ స్ట్రాటజీస్ని అవాయిడ్ చేసుకోవాలి. ఎందుకంటే అవి కంప్లీట్గా మన దగ్గర ఉన్నటువంటి ఫండ్ని ఎరాడికేట్ చేసేదానికి కూడా అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. అలాంటి వాటిని పూర్తిగా ఎలిమినేట్ చేయండి. అలాగే నేర్చుకునేటువంటి ప్రతి స్ట్రాటజీకి మీరు పేపర్ ట్రేడింగ్ అనేది ఖచ్చితంగా చేయండి. Thank you so much for watching this video. Demat and trading account కావాల్సినటువంటి మిత్రులు డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ ద్వారా మీరు demat and trading account open చేసుకోవచ్చు. టెలిగ్రామ్ లింక్ ద్వారా మన ఛానల్లో జాయిన్ కండి, టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ కండి. మీకు తప్పకుండా కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ నేను మీకు ఎప్పటికప్పుడు ప్రొవైడ్ చేస్తుంటాను. Thank you.